అక్కడ రైట్ లో ఉంది రే బాత్రూమ్ లో సిగరెట్లు అవి కాల్చొద్దు నాకు నీ స్మెల్ సునీల్ ఆ స్విచ్ షాక్ కొడుతుందిరా ఈ మొక్కు నేను లోపలికి ముందు చెప్పాలి కదరా అంటే ముందు చెప్తే నువ్వు నమ్మవు కదా అని గుడ్ మార్నింగ్ సార్ జూలియన్ డబ్బులు పంపించు మీ కూడా పెంచుతున్నారా జూలి అంటే అమ్మాయి రా నీకెంత పని చేస్తుందా కలిసి పని చేస్తుంది బాగుంటరా లా ఉంటది అదిగో గుడ్ మార్నింగ్ సర్ లెటర్ డేట్ ఆఫ్ అండ్ ది వేరియస్ డిస్కషన్స్ had హాడ్ ఆన్ అబౌట్ సబ్జెక్ట్ we contemplate to organize a dealers meet very soon huh? that's it <laughs> ఏమైందిరాలా అయిపోతున్నావు నా రైట్ సైడ్ ఏం పని చేయట్లేదురా ఏమైందిరా ఎంత గిల్లుకున్న తొడమే పరిస్థితిరా పెరాలిసిస్ ఏమో మీరేం కంగారు పడకండి నా అనాలిసిస్ ప్రకారం అది పెరాలిసిస్ కాదు మీకెళ్ళ తెలుసు మీరు చిన్న డాక్టరా మీరు గిల్లుతోంది నా తోడని కాబట్టి థ్యాంక్ యూ సార్ ఇక్కడ ఎంత గొడవ చేసావంటే ఇంకా సాయంత్రం పార్టీలో ఎంత గొడవ చేస్తావు రే పార్టీ ఎత్తనావా చేతులు బ్యాండ్ జేబులో పెట్టుకుంటాను పార్టీ మాత్రం క్యాన్సిల్ చేయి యా నాలక అంత సడ జనరా ఒకడ పెళ్ళి చేసుకొని ఉండా చూడడానికి ఎంతమంది వచ్చారు చూడు కొన్ని నువ్వు కూడా చేసుకుని చూడరా నేనా పెళ్ళా నోవే ఈ ఆడ సంగతి నీకు తెలిదిరా ఎలాంటి మగోన్నానా ఎవనైనా చేసి కల్రా అలాగే ఎలాంటి ఎవనైనా మగోన్నైనా చేసి కల్రా కూడా అలాంటప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకుని మొగడు వేకొచ్చు కదరా నువ్వు బకరె ఉన్నావా చూస్కోలా సారీ సర్ కొన్స్ లక హలో అసలే ఫోన్ చేస్తారన్న ను అంటే ఆన్స్టా ఇంటస్టం అంటే ఏంటి మాట్లాడారు మీ ఛాన్సెస్ కదండి మేడం నేను అమర్ కాదండి వైట్ షర్ట్ వేసుకుంటే ఎన్ని సిట్లు తినాల్సి వస్తుందని తెలియకేసుకున్నానండి సారీ సారీ సార్ ఆయన ఫోన్ మీకు ఇచ్చాను ఇదిగో నువ్వు కూడా వైట్ షర్ట్ వేసుకుని ఉన్నావు ఏమి వినకుండా సైలెంట్ గా తీసుకెళ్ళా తనకిచ్చా ఓకే సార్ ఏంట్రా వేరేవరికి వచ్చిన ఫోన్ మనకి రా సారీ సార్ మీకు వచ్చిన ఫోన్ ఆయనకి ఇచ్చాను ఇట్స్ ఓకే సారీ దట్స్ ఆల్ రైట్ ఆర్ బిల్ ఎంత సార్ నూట పదహారు రూపాయలండి గా పదహారు రూపాయలు కరెక్ట్ కరెక్ట్గా పదహారు రూపాయలు చిల్లర అవునండి ఇదిగోండి ఇదేంటి పదహారు రూపాయల నోటు పదహారు రూపాయల నోటా కొత్తగా వచ్చిందిలే జాతీక చూసుకో దొంగ నోట్లు వస్తానే కరెక్ట్ చిల్లర కావాలంట ఏంట ఇంకా రాలేదు అవునరా వస్తా మీ డ్రైవర్ తెలుసా డ్రైవర్కి ఏంట్రా మొత్తం జర్మనీకే తెలుసు అయినా మనం నాలుగు రోజులు ఊళ్ళో లేకపోయేసరికి మా డ్రైవర్ వాండర్ లో ఫీల్ అవుతుంటలే వచ్చేస్తున్నా చూడు మన బ్లూ ఆడే హలో నువ్వు నిజంగా ఈ లెవెల్ కి ఉంటే నమ్మలేకపోతున్నారా నువ్వు రా నేనే నమ్మకపోతున్నా ఎంత షాకింగ్ గా తెలుసా దీని దేవుందిరా ముందు ముందు ఇంకా షాకులు తింటావు చూడు అవునరా నువ్వు ఎంత ఎదిగినా నీలో కొంచెం కూడా గర్వం లేదేంట్రా అసలు ఎందుకురా మనం గర్వపడాలి ఈ ప్రపంచం అంతా మాయిరా ఏది మన కాదు ఏది శాశ్వతం కాదు సర్లే కానీ ఈ కార్యరా అకౌంటెంట్ అడిగి చెప్తారు అలా చూడు సిటీ చాలా బాగుంటుంది అవునరా చాలా గా ప్రశాంతంగా ఉంది నేను రాకముందు ఇంకా బాగుండేది అంటారా అది కరెక్టే ఉంది అలా చూడు మనం ఉండేది అక్కడే ఏంట్రా ఇంత కాదది బిల్లా కదా చెప్పాను కదరా ఈ ప్రపంచంలో నాది నీది ఏది శాశ్వతం కాదండి ఏ సునీల్ ఈ బిల్లా ఎంతైంద్రా ఆడిటర్ని అడిగి చెప్తా థ్యాంక్ యూ హలో ఇటీబాబా వెళ్ళాల్సిందే ఇక నుంచి ఉండాల్సింది ఇక్కడ ఇక్కడ ఎవరిలో ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాం బెటర్ ప్లేస్ మారిగానే మనిషి మారిపోయావు కదరా ఓరేయ్ నువ్వు ఫీల్ అవుతావు నా తెలుసురా కానీ తప్పదురా ఏం చేస్తాం సర్లే నీ కోసం నేను కూడా ఇక్కడే ఉంటాను అవసరం లేదులే నేనేం ఫీల్ అవ్వను కానీ నువ్వు వెళ్ళాలనే ఉండు విల్లాలో ఉంటే ఓనర్ ఫీల్ అవుతాడు ఆడేవాడు విల్లా ఓనర్ విల్లా ఉన్నరా ఎవడురా మన కారు ఓనర్ కారు నీది కాదా విల్లా ఓనర్ అంటే విల్లా కారు రెండు నీవు కాదా రెండు ఓనర్ ఏ మరి నువ్వు డ్రైవర్ ఏ విషయం ఇండియాలో ఎవరికన్నా చెప్పామనుకో నీపరే పోద్ది ఓ రీ అథవా మరి ఇంతకు ఎయిర్పోర్ట్ లో దిగినప్పటి నుంచి అన్నీ నానే అన్నావు కదరా అన్నీ నాయే అన్నలేదురా అంతా మాయే అన్నా నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు రా జూనేయో వాస్ కాలింగ్ ఓ అస్ కమ్మింగ్ నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుండు నువ్వు షాక్ నుంచి పెట్టుకొచ్చా లోగా నేను వచ్చి కలుస్తాను రేయ్ దారా ఎందుకు వెయిట్ చేయాలి కంగారు పట్టక రెడీ అవుతుంటే జాగింగ్కి మరి ఇక్కడ చలికి చర్మం పగిలిపోయి మజిల్స్ మంచి ముద్దలు ఎముకలు పిల్ల పిల్ల ఇరిగిపోతాయి రసమత్తిగా ఏం అవసరం నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా దేనికి అవసరం అంబులెన్స్ ఫోన్ చేద్దాండి నువ్వు ఓవర్ అలాగే జాగింగ్ చేద్దాం ఎంట్రై డ్రెస్ ఎందుకు నవ్వుతావు ఇలాంటి డ్రెస్ ఎవరేసుకుంటారో తెలుసా తెలుసు తెలుసు మన డెకరేట్లు దొంగతనం చేయడం చేసుకుంటాడు నువ్వు అంతవరకే డెవలప్ అయ్యావు పదా వెళ్దామా పర్లేదు

ఊరే నీకు విషయం తెలుసా నిన్ను సకానికి కోసి వండితే పది ఊళ్ళకి బయ్య భోజన కలిగిన తర్వాత నీకు ఈ ఎక్సర్సైజ్ అయ్యి ఊరుకోటో గానీ నా మాది రంపం తీసుకుని సైడ్ చెక్ చేసుకో ఒక మాదిగా రిజల్ట్ ఉంటది ప్లీజ్

ఎక్స్క్యూజ్ మీ మాస్టర్ ఏంటి అలా వెళ్ళిపోతున్నారు ఏంటి ఆఫీస్ లో ఎవరు లేరు అందరూ లంచ్ కెళ్ళారా లంచ్ ఓ మీకు అలా అనిపించిందా పోన్లండి ఇంతకీ ఎవరు మీరు నా పేరు శేఖర్ మ్యామ్ కలవాలి ఏంటి మ్యాటర్ మీకు బాకీ పడ్డారేంటి ఎంత ఇవ్వాలి నేను ఇండియా నుంచి వచ్చానండి ఓ మా వాళ్ళు ఇండియాలో కూడా అప్పులు చేశారా కొంచెం నేను వచ్చినట్టు మేడం చెప్తారా చెప్తాను ఇప్పుడు మీరు అంత అర్జెంట్ గా ఏ అవదు మహా అయితే రెండు విషయాలు జరగచ్చు బాకీ తీరచ్చు తీరకపోవచ్చు తీరే సమస్య తీరగపోయినా రెండు విషయాలు జరగచ్చండి మళ్లీ రమ్మనొచ్చు అసలు ఇవ్వనొచ్చు అసలు ఇవ్వనంటే మీరు ఊరుకోరు కదా మళ్ళీ రమ్మని అనొచ్చు మళ్ళీ వచ్చేదానికి ఇప్పుడు ఎందుకంటే రండి చూడు నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నేను వచ్చింది జాబ్ కోసం జాబా మిమ్మల్ని చూస్తుంటే టైటానిక్ సినిమా హీరో గుర్తొస్తున్నాడు ఆడే కొంచెం బెటర్ షిప్ మునిగిపోతుందని తిరిగి ఎక్కాడు మీరేమో మునిగిపోయాని షిప్ ఎక్కుతారంటున్నారు చూడు మిస్టర్ బుచ్చిబాబు ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళి నేను వచ్చినట్టు మేడంతో చెప్పకపోతే రెండు విషయాలు జరగవచ్చు నేనే లోపలికి వెళ్ళొచ్చు లేదా బయటకు వెళ్ళొచ్చు బయటకు వెళ్లే సమస్య లేదు కాబట్టి లోపలికే వెళ్తాను లోపలికి వెళ్తే రెండు విషయాలు జరగచ్చు నాకు ఉద్యోగం రావచ్చు రాకపోవచ్చు రాకపోయే సమస్య లేదు కాబట్టి ఉద్యోగం వస్తుంది వస్తే రెండు విషయాలు జరగచ్చు నేను ఉద్యోగంలో ఉంచవచ్చు లేదా తీసేయవచ్చు నీలాంటి వాళ్ళు ఉద్యోగంలో ఉంచే సమస్య లేదు కాబట్టి తీసేయడం గ్యారంటీ సో నేను లోపలికి వెళ్ళి వచ్చే వరికి నన్ను ఉద్యోగం చేస్తాను లేదంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోతావు నేను బయటికి వెళ్ళటం కంటే మీరు లోపలికి వెళ్ళటమే బెటర్ వెళ్ళండి సార్ దాస్ గుడ్ ఫేస్ ప్యాక్ చేసుకున్నాక కళ్ళ మీద కీరా ముక్కలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా కళ్ళు చల్లబెడతాయని కాదు పొరపాటున అద్దంలో చూసుకుంటే భయపడతామని అవును ఇది దాకా ఓ కుర్రాడు గురించి చెప్పేవే అతని ఫోటో ఉందా ఎందుకంటే తీసుకెళ్ళి మన జిమ్ లో చూపిద్దామని నెలకొకసారి జీతం అడిగినట్టు ఆరు నెలలకోసారి ఇంక్రిమెంట్ అడుగుతున్నారు వాళ్ళకి ఇచ్చి అతని ఫాలో అవ్వమని చెప్తాను నో ఆంటీ అతనేదో ఏదో మొహమటానికి అని ఉండాడు అమర్ ఫ్రెండ్ అనేది మాత్రమేనా జీతం లేకుండా ఎవరైనా పని చేస్తారా ఆంటీ అది ఇండియా నుంచి వచ్చి రేపు ఖచ్చితంగా రాడు కమన్ కమ్ ఇన్ థ్యాంక్స్ నువ్వా గెట్ అవుట్ ఏంటి రెండు నువ్వే చెప్పేస్తావా అది చెప్పాలి అసలు డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూ కమ్మంటే వచ్చా చంపేస్తాను నీ మొహం నాకు చూపించాలి చెప్పాలిరా నీ మొఖం చూడతాను లేదు ఇంకేట ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నాయి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాసికెల్ ఆ నన్ను ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ నడుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా ఉన్న విషయం వాడికి అంత లేట్ గా తెలిసిందా ఆడికక్క తెలిసింది నేను చెట్టు గుద్దిన తరకని తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవ్ అని తెలిసిన తర్వాత ఏ వెధవ్ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి యా ఒరే ఐ విల్ పుట్ ఏ డిఫికల్ట్ క్వశ్చన్ ఓకే ఇఫ్ యూ కెన్ గివ్ ఆన్సర్ ఐ విల్ అపాయింట్ యూ కోడి ముందా కోడి గుడ్డు ముందా కోడి ముందు ఎలా చెప్పగలిగావు

గుడ్ మార్నింగ్ నా గుడ్ మార్నింగ్ మొత్తానికి ఉద్యోగం సంపాదించి ఆంధ్ర వాళ్ళు అనిపించారు ఇంతకీ ఆఫీస్ లో మీ పోస్ట్ ఏంటి సార్ నా అలాగే రెస్టా ఇక్కడ నుంచి నువ్వు రెస్ట్ తీసుకుంటే డైరెక్ట్ గా ఊస్టే ఈ ఆఫీస్ లో లైట్లు వెలగవు సార్ దానికి రెండు కారణాలు ఉండొచ్చు ఏంటది బల్బులో తేడా ఉండొచ్చు లేదా పవర్ లో ఫాల్ట్ ఉండొచ్చు అంటే ఈ ఆఫీస్ బాగు చేయడం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి మళ్ళీ కరెంట్ కనిపెడుతున్నారా లేదు లేదు కనెక్షన్ లో తేడా కనిపెడుతున్నాను ఇది పట్టుకో గుబాబు దీని వస్తా రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటా నేను కొంచెం పైకి ఎక్కుతా రిపేర్ చేయడం పూర్తి కాకుండానే కరెంటు పాస్ అయిపోయింది వన్ హ్యాపీ ఏంటి ఏమేంది ఏం మేడం వైరింగ్ లో రిపేర్ చేశాను ఇప్పుడు పోయింది ఇప్పుడు వచ్చింది అలాగా సారీ బుజ్జి బాబు బుజ్జి బాబు ఓకే చిన్న ఏం చాలు కరెంటు నే కదిలించకండి Why Hello, this is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow.

థ్యాంక్ యూ అవును మీది ఎక్సర్‌సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది అహా బై ది వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్‌సైజ్ చేస్తూనే ఉన్నారా మానేసేంటి కింటెస్ట్లేక చెయ్యలేక నో నో ఎక్సర్‌సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం కలుద్దాం సీ